రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతు తెలుపుతూ జనసేన రాష్ట్ర కార్యదర్శి A P civil supply director Bodapati Sivadatt ఉపమాక వెంకన్న గుడికి ఇరవై కిలోమీటర్ల పాదయాత్రగా శ్రీకారం చుట్టారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక పాండురంగ స్వామి గుడిలో శివదత్ ప్రత్యేక పూజలు నిర్వహించి నక్కపల్లె ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్రగా బయలుదేరారు. శివదత్ పాదయాత్రకు జనసేన ముఖ్య నాయకులు, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ తోట నగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు సంఘీభావం తెలిపి శివదత్ ను శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసి పాదయాత్రలో పాల్గొన్నారు. మార్గం మధ్యలో తోట నగేష్ తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రవిరాజు, పల్లా విలియం, కేరి, ఇంజరపు సూరిబాబు, జగత్ శ్రీధర్, పెంకే శ్రీను, అప్పల నరస, బీజేపీ పట్టణ అధ్యక్షులు కుబాల కుమార్, బోడపాటి శ్రీను, నాగశక్తి, మధు, బోడపాటి జగదీష్ తదితర కూటమి నేతలు పాల్గొన్నారు. ఈ మేరకు తోట నగేష్, పెద్దిరెడ్డి చిట్టిబాబు, శివదత్తులు మీడియాతో మాట్లాడారు.
నుంచి నక్కపల్లి ఉపమాక దేవస్థానం వరకు రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి బోర్డు, అదేవిధంగా నూతనంగా ఈ మధ్యనే సివిల్ సప్లై కార్పొరేషను డైరెక్టర్గా నియమించబడ్డ శివదత్త గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఆయన పాదయాత్ర ఈవేళ పాండురంగ స్వామి గుడి నుంచి ఇరవై కిలోమీటర్ల నక్కపల్లి వరకు ఉప్మాకు వరకు పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన తిరుపతిలో గత ప్రభుత్వం చేస్తున్న కల్తీ లడ్డూల మీద ఎంక్వైరీ చేసి దీన్ని ప్రక్షాళన చేయాలని, ముఖ్యంగా దీని మీద దోషులను శిక్షించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోంశాఖ మంత్రులు అనిత గారు ఒక్కొక్కరిని సిట్ వేసి దీని మీద ఎంక్వైరీ జరగడం జరుగుతుంది. మరి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ పదకొండు రోజులు దీక్ష చేపట్టి ప్రక్షాళన చేయాలి ఈ తిరుపతిని అని శాస్త్రోక్తంగా అక్కడ పురోహితులతోటి ప్రక్షాళన చేయడం కాకుండా ఈయన దీక్ష పదకొండు రోజులు దీక్ష చేసి పదకొండో రోజున తిరుపతి కాలినడకన వెళ్ళడం కూడా జరుగుతుంది. దానికి మద్దతుగా నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన దీక్ష చేపట్టినాడు మద్దతు తెలుపుతూ ఈ లడ్డూ గురించి, ఇందులో కల్తీ గురించి నిజ నిర్ధారణ చేయాలని, ఎంక్వైరీ చేయాలని డిమాండ్లు చేయడం జరిగింది. ప్రజలకు కూడా తెలియజేయాలి. ఇటువంటి చర్య ఎప్పుడు గత స్వరాజ్యం వచ్చాక ఎప్పుడూ జరగలేదు. గతంలో ముస్లిమ్స్ ఏమైనా చేసినప్పుడు మన మీద దాడులు చేసినప్పుడు ఇటువంటిది, అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా దాడులు ఏ విధంగా చేశారు, ఈ వేద హిందూయిజం మీద, సనాతన ధర్మం మీద దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం జగన్ అండ్ కో కంపెనీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే అన్నిటిలోనే కూడా అవినీతి చేయడం కాకుండా తిరుపతి మీద కూడా అలా అవినీతి చేశారంటే దాన్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు. మరి ఆ విధంగా వాళ్ళని శిక్షించాలని ప్రజలంతా, ముఖ్యంగా ఈయన ఏదైతే దీక్ష చేశాడో ఆ దీక్షని సక్రమంగా జరిగి దోషులను శిక్షించాలని. మరి అదేవిధంగా మీకు తెలుసు, అన్నదానం కార్యక్రమం కూడా పాడు చేశారు గగ్గోలు ఎట్టేవారు గతంలో కూడానే. అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పదివేలు కలెక్ట్ చేసి క్యాష్ రూపాన్ని కట్టించుకునేవారు తప్ప ఆన్లైన్ పే ఫోన్పేలు లేకుండా ఈ క్యాష్ ఎక్కడ పోయింది అన్నది కూడా ఎంక్వైరీ చేయాలి. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఫ్రీ దర్శనాలు, అలాగే ఈ చైర్మన్లు కానీ బోర్డు సభ్యులు కానీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ అనాథరైజ్డ్గా కొన్ని వేల ఫ్రీ పాసులు పంపించే భక్తులకి ఇబ్బంది కలుగజేయడం కూడా జరిగింది. ఇవన్నీ కాకుండా మెట్ల మార్గాన భక్తులు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో, అంటే తిరుపతి మీద విరక్తి కలగాలి హిందువులకి అనే ఉద్దేశంతో పులులు దాడులు చేయడం అంటే ఈ పులులను కూడా వాళ్ళే వదిలేరని ఈ సందర్భంలో నేను చెప్తున్నాను. దాని మీద కూడా వెళ్ళాలి. చిరుతపుళ్ళు ఎప్పుడు గతంలో మనం తెలుసుండగా ఇప్పుడు గత యాభై ఏళ్ళుగా మనకి చిరుతపుళ్ళు వచ్చిన జాకలాలు అయితే ఎప్పుడూ లేదు. పులులు రాడంటే భయభ్రాంతులు చేయలేరు భక్తులందరినీ కూడా మెట్ల మార్గంగా అంటే వెళ్ళకుండా భయభ్రాంతులు చేసే ఉద్దేశంతో పులులు కూడా ఆలయ వదిలేరని దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఈరోజు శివదత్ గారు చేపట్టిన ఈ పాదయాత్ర మద్దతుగా మీ అందరం కూడా మరి జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి తరఫున కూడా మద్దతు తెలుపుతూ మరి ఆయన పాదయాత్ర సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని ఆయన మద్దతు తెలపాలని, అదేవిధంగా మరి శివదత్తు గత కొన్ని సంవత్సరాలుగా రాముబంట్లాగా ఏ విధంగా పనిచేశాడో ఆ పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారు, మరి ఈరోజు ఆయనకి తగిన గుర్తింపు నేను గతంలో రెండు నెలల కిందటే చెప్పాను. ఈ నియోజకవర్గంలో అంటూ ఎవరికన్నా వస్తే కూటమిలో మొట్టమొదటిగా వచ్చేది శివదత్తుకు ఒక్కడికే ముందుగా ప్రభుత్వ పదవి ఏదైనా వచ్చేదంటే చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆ విధంగా ఆ దిశలోనే మరి ఈ సివిల్ సప్లై ఎంతో అవినీతితో కూరుకుపోయింది కాబట్టి దీని మీద ప్రక్షాళన చేసే ఉద్దేశంతో నాదెండ్ల మనోహర్ గారు కూడా మరి ఇతని లాంటి అందులో తీసుకోవడం తెలిసింది కాబట్టి ఈ పాదయాత్ర దిగ్విజయంగా సాగాలని కోరుకుంటూ ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రులు చేసే పరిస్థితిలో గత ప్రభుత్వంలో చేసిన దానికి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కార్యక్రమాలకి మద్దతుగా మన సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారి నియమితులైన శివదత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాండురంగ గుడి దగ్గర నుంచి పాదయాత్రగా వెళ్తూ ఉపమాక దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఆయన వెళ్తున్నారు. వారి సంఘీభావంగా మేము అందరం కూడా తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం చేయడానికి అండగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మా మంత్రివర్యులు శ్రీ వంగలపూడి అనిత గారు అందరి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు మరి జంతు అవశేషాలతో కలిపి చేసి దాన్ని అపవిత్రం చేశారని చెప్పి ప్రశ్నించారు. దీనిని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ వింత పోకడతో మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రశ్నించింది ఒక హిందువు అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. ఇది హిందువులకి, క్రిస్టియన్లకి లేకపోతే ముస్లింలకి మధ్య గొడవలు పెట్టే అంశం కాదు ఇది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్తారు, మన మతాన్ని మనం ప్రేమించాలి, పరమతాల్ని గౌరవించాలి, ప్రతి మతం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు.
మల్లేష్ గారు కనబడట్లేదు.
గత ఎన్నికల్లో కూడా మీరు గమనిస్తే ఆయన ఒకరోజు వారాహి సభ జరుగుతున్నప్పుడు మరి పక్కనే ఉన్న మసీదులో నమాజ్ ప్రారంభమవగానే ఆయన స్పీచ్ని మధ్యలో నిలిపివేసి నమాజ్ పూర్తయిన తర్వాత తిరిగి స్పీచ్ని కంటిన్యూ చేసిన సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. అలాగే క్రైస్తవుల కోసం మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రతి అంశంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్యాయం జరిగిన చోట ప్రతి దాన్ని కూడా ప్రశ్నించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దీనికి ఈరోజు మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే చర్య ఉందో ఈ లడ్డు అపవిత్రతని మనం కాపాడుకోవాలని చెప్పి సాటి భారతీయుడిగా, సాటి హిందువుడిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చేస్తున్నారు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ఆ బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది. మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించే ప్రతి భారతీయుడు కూడా ఈ యొక్క పద్ధతిని పాటించాలని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈరోజు మరి గత పదకొండు రోజుల నుంచి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఆయన చేపట్టిన దీక్షకి సంఘీభావంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరో మూడు నాలుగు రోజులు మిగిలింది. దీనికి కూడా ప్రత్యేకమైన ప్రణాళికని పార్టీ సూచించింది. మరి ముప్పయో తేదీ నుంచి జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొంటారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక విచారణ చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మన హోమ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు దీని మీద ఉక్కుపాదం మోపి ఉన్నారు. ఖచ్చితంగా ఏం జరిగింది అన్నది ఖచ్చితంగా బయటకు వస్తుంది. ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆశించే పవన్ కళ్యాణ్ గారు దీక్షకి సంఘీభావం తెలుపుతూ ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టడం జరిగింది. పాయకరావుపేటలో ఉన్నటువంటి పాండురంగస్వామి దేవాలయం నుంచి మరి ఉపమాక, నక్కపల్లి మండలంలో ఉప్మాకలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది. దీనికి సహకరించిన మా నియోజకవర్గపు కూటమి నేతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులకి, అలాగే ప్రత్యేకంగా ఈ యాత్రలో పాల్గొంటున్న కూటమి నాయకులు, మరి జనసేన పార్టీ సైనికులు, మరి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే బీజేపీ నాయకులు అందరికీ కూడా.